శ్రీమన్మహాభారతము నాలుగు వందల ముప్పై మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ఇరవై ఒకటవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కృష్ణుడు, భీముడు, అర్జునుడు ఈ ముగ్గురు జరాసంధుని భవనములోనికి ప్రవేశించారు. జరాసంధుడు వారికి విధి విధానముగా సత్కారములు కూడా చేశాడు. ఇక భీముడు అర్జునుడేమో మౌనంగా ఉన్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు జరాసంధునితోని, ఓ రాజా, వక్తుం నాయాతి రాజేంద్ర ఏతయోహ నియమస్థయోహ, వీరిద్దరూ అర్ధరాత్రి వరకు మాట్లాడరు, అర్ధరాత్రి సమీపిస్తేనే నీతో మాట్లాడతారు అని అనగానే జరాసంధుడికి ఆ నియమము ఈ భూమండలములోనే ఒక ఆశ్చర్యకరమైనటువంటి నియమముగా అనిపించింది. సరే, ఇక అర్ధరాత్రి కాగానే జరాసంధుడు మళ్ళీ వారి వద్దకు వచ్చాడు. వారిని చూచి ఆశ్చర్యపడుతూ ఉన్నాడు. అప్పుడు వారు జరాసంధునితోని, ఓ రాజా, మీకు శుభము కలుగుగాక అని జరాసంధుణ్ణి చూస్తూ మధ్య మధ్యలో తమని తాము చూసుకుంటూ నిలబడ్డారు. జరాసంధుడు ఇక వారిని కూర్చోమన్నాడు. అయితే వారి ప్రవర్తన, వారి వేషం, వారి భాష ఇవన్నీ వేరువేరుగా ఉన్నాయి. అది గమనిస్తూ ఉన్నాడు జరాసంధుడు. అంటే వారి వేషము భాషకి భిన్నంగా ఉంది వారి ప్రవర్తన. ఇదంతా గమనిస్తూ జరాసంధుడు వారితో, ఓ బ్రాహ్మణులారా, సాధారణముగా బ్రాహ్మణులు తమ విద్యాభ్యాసము పూర్తి చేసుకున్న తర్వాత స్నాతక వ్రతాన్ని పాలిస్తారు. అంటే వారు మాలలు ధరించరు, చందనాదులు ధరించరు. నాకు ఆ విషయం బాగా తెలుసు. మరి మీరేమో మెడలో మాలలు వేసుకున్నారు. మీ భుజాల మీద ధనుస్సు యొక్క నారిని ధరించినటువంటి, వింటి నారిని ధరించినటువంటి గురుతులు కనిపిస్తూ ఉన్నాయి. క్షత్రియ తేజస్సు మీలో కనిపిస్తోంది. మీరేమో బ్రాహ్మణులము అని చెబుతూ ఉన్నారు. మీరు నిజం చెప్పండి. నిజము చెప్పటమే రాజులకు ఇష్టంగా ఉంటుంది.
మీరు ఇంకేం చేశారు? పర్వత శిఖరాన్ని పగులగొట్టి రహస్య వేషాలలో వెనుక ద్వారము నుండి లోపలికి వచ్చారు, నిర్భయముగా వచ్చారు. రాజాపరాధము చేస్తున్నామనే భయము లేకుండా వచ్చారు. అయితే వెనుక ద్వారము నుండి రావడానికి కారణమేమిటి? ఓ బ్రాహ్మణులారా, వదధ్వం వాచి వీర్యంచ బ్రాహ్మణస్య విశేషతః. బ్రాహ్మణులకు మాటలలోనే పరాక్రమము ఉంటుంది. అంటే వారి పరాక్రమాన్ని మాటలలో చూపిస్తారు, చేతల్లో కాదు. కానీ మీరేమో పర్వత శిఖరాన్ని పగులగొట్టి మీ చేతలలో మీ పరాక్రమాన్ని చూపించారు. ఇదంతా విచిత్రముగా ఉంది, విపరీతముగా ఉంది మీ ప్రవర్తన. మీరెవరు అంటూ జరాసంధుడు ఆ ముగ్గురిని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.